నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో రాష్ట్రంలో కేసులను పరిష్కరిస్తున్నామని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. Guntur ఎస్పీ కార్యాలయంలో శనివారం ఎస్పీలు, డీఎస్పీలతో నేర సమీక్ష సమావేశం జరిగింది. ప్రజలు సామాజిక బాధ్యతగా తమ ఇల్లు, వ్యాపార సముదాయాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని అనిత సూచించారు. కేసుల ఛేదనకు సీసీ కెమెరా వీడియోలు అవసరమైనప్పుడు పోలీసులకు ఇచ్చి సహకరించాలని చెప్పారు. రాష్ట్రంలో నలభై ఫ్యాక్షన్ గ్రామాలను గుర్తించి వాటికి అనుగుణంగా పోలీసింగ్ పై ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుందని చెప్పారు. గడిచిన మూడు మాసాల్లో ప్రకాశం జిల్లాలో ఒక్క సైబర్ క్రైమ్ కేసు కూడా నమోదు కాలేదని చెప్పారు. పల్నాడులో ఫ్యాక్షన్ తగ్గినప్పటికీ వాటి మూలాలు అక్కడక్కడ కనిపిస్తున్నాయని అన్నారు. గ్రామంలో కొత్త వ్యక్తుల రాకపోకలపై కూడా ప్రత్యేక నిఘా పెడుతున్నామని చెప్పారు. ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి, పలు జిల్లాల ఎస్పీలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఆల్ డిస్ట్రిక్ట్స్లో నెల్లూరు, పల్నాడు, ప్రకాశం డిస్ట్రిక్ట్, బాపట్ల అండ్ Guntur అన్ని జిల్లాల తాలూకా ఎస్పీస్, అదేవిధంగా డిఎస్పీస్ అందరినీ కూడా ఈరోజు ఒక రివ్యూకి రివ్యూ చేయడం జరిగింది. ఓవరాల్గా ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ని బేస్ చేసుకొని ఈ క్రైమ్ విషయంలోని కానీ, అదేవిధంగా పోక్సో కేసెస్లో కానీ, ఉమెన్ రిలేటెడ్ కేసెస్ విషయంలోని కానీ, అదేవిధంగా ప్రాపర్టీ అఫెండర్స్ విషయంలోని కానీ, ఇవన్నీ కూడా ఎంతవరకు మనం సాల్వ్ చేసుకోగలిగాం, ఇంకా ఎంతవరకు సాల్వ్ చేసుకోవాలి, ఇంకొంచెం ఎఫెక్టివ్గా పోలీసింగ్ అనేది ఎలా జరగాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఐజీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దానికి ఆల్ ఎస్పీస్, ఒక నెల్లూరు ఎస్పీ గారు మాత్రమే కొంచెం సిక్ అవ్వడం వల్ల రాలేకపోయారు. అందరూ ఆల్ ఎస్పీస్ వచ్చారు. ఈరోజు మనం చూసుకుంటే ఇక్కడ మనకి ఇది ఇదేంటంటే హార్ట్ ఆఫ్ the city, మనకి స్టేట్ లాగా మనం ఫీల్ అవ్వాలి ఈ రేంజ్. ఎస్పెషల్లీ Guntur మనకి అమరావతి ఏరియా, అదేవిధంగా ఏపీ సెక్రటేరియట్, హైకోర్టు, రాబోయే కాలంలోని ఈ యాక్చువల్గా ఇక్కడ చాలా సిటీ మనకు డెవలప్ అవుతున్న ఇటువంటి సిచ్యువేషన్. పొలిటికల్ సైడ్ మనం చూసుకుంటే ఇక్కడే మనకి పార్టీ ఆఫీసెస్ ఇక్కడ ఉండటం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు, అదేవిధంగా ఇక్కడ అన్ని అన్ని చాలామంది M Ps, M L As, ex M L As, ex M Ps అందరూ కూడా ఉండటం, ఒక ప్రోటోకాల్ ఇష్యూ, డిప్యూటీ సీఎం గారు ఇక్కడే ఉండటం, అంటే ఇటువంటి సిచ్యువేషన్స్లో ఒక పొలిటికల్ సైడ్ మేనేజ్ చేసుకోవాలి, ఒక పక్క క్రైమ్ వైపును కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కూడా చూసుకోవాలి. అట్ the same time ప్రజల రక్షణార్థం కూడా పోలీస్ పనిచేయాల్సిన అవసరం ఉంది. అట్ the same time ఇప్పుడు మన పల్నాడు దగ్గరకు వచ్చేసరికి ఎంతో కొంత ఫ్యాక్షన్ అన్నది ఈ మధ్యకాలంలోనే తగ్గినప్పటికీ కూడా ఆ ఫ్యాక్షన్ మూలాలు అయితే కొన్ని కొన్ని చోట్ల మనకు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూస్తే ఒక ఫార్టీ విలేజెస్ని కూడా ఈరోజు మనం చూస్తే ఫార్టీ ఫ్యాక్షన్ విలేజెస్ కింద వాళ్ళు ఐడెంటిఫై చేసుకొని వాటికి తగ్గట్టుగా ఈరోజు పోలీసింగ్ అనేది వాళ్ళు చేస్తున్నారు. ఎస్పెషల్ అటువంటి గ్రామాల్లోనే ఎవరైనా బయట వ్యక్తులు వస్తున్నారా, వెళ్తున్నారా, ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, అలాంటి వాటి మీద కూడా నిఘా ఏర్పాటు చేసుకునే పరిస్థితి కూడా వచ్చింది. అంటే అంత డీప్ లెవెల్లో ఈరోజు పోలీస్ వ్యవస్థ అనేది పనిచేయటమే కాదు, ఎక్కడ కూడా నేరాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనం పెట్టుకున్నాం. అదేవిధంగా ఈరోజు సైబర్ క్రైమ్ విషయంలోని కూడా చాలా మట్టుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఇప్పుడు లాస్ట్ త్రీ మంత్స్లోని కూడా ప్రకాశం డిస్ట్రిక్ట్లో సైబర్ క్రైమ్ అన్నది ఇంకా జీరో ఈరోజు. అదేవిధంగా ఇక్కడ Guntur లోని మిగతా డిస్ట్రిక్ట్స్లో కొన్ని కూడా ఏం చేశారు, ఇప్పుడు మనకి బాపట్ల ఎస్పీ గారు అయితే తెలుసు మీకు, సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో ఆయన ఎప్పుడు కూడా ముందుండే పరిస్థితి. చాలా ఇష్యూస్లో ప్రాపర్టీస్ని కూడా వెనక్కి తీసుకొచ్చిన పరిస్థితి, డబ్బులు కూడా వెనక్కి తీసుకొచ్చిన పరిస్థితి కనిపించింది ఐజీ గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా ఇప్పుడు మనకి Guntur ఎస్పీ గారు, మిగతా మన నెల్లూరు మిగతా డిపార్ట్మెంట్ ఎస్పీస్ కూడా ఏం చేశారంటే, I only ఏదో స్కూల్ పిల్లలతో అవేర్నెస్ ప్రోగ్రామ్ కాకుండా ఆల్ అఫీషియల్స్ అందరితోనే, డాక్టర్స్, లాయర్స్ అందరితోనే కూడా ఆల్ డిపార్ట్మెంట్స్తో కూడా సైబర్ క్రైమ్కి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయటం. ఈచ్ అండ్ ఎవ్రీ హౌస్కి కూడా ఒక మహిళా పోలీసుని పంపించి ఈ రకంగా వస్తుంది. ఇప్పుడు మనకి మొబైల్ ఆన్ చేయగానే హోం మంత్రిత్వ శాఖ నుంచి వచ్చిన విజ్ఞాపన అని చెప్పి ఒకటి వాయిస్ వస్తుంది. అట్ the same time అదే వాయిస్ని ఇంటింటికి కూడా తీసుకెళ్లి మహిళా పోలీసుల్ని తోని, అదేవిధంగా గ్రామం లెవెల్లో ఇంటింటికి కూడా తీసుకెళ్లి అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసే పరిస్థితి పరిస్థితి కూడా ఈరోజు వస్తుంది. దాని పర్యవసానమే ప్రకాశం డిస్ట్రిక్ట్లో జీరో సైబర్ క్రైమ్ ఈరోజు త్రీ లాస్ట్ త్రీ మంత్స్లో ఒక కేసు కూడా ఫైల్ అయ్యే పరిస్థితి కూడా కనిపించడం. సో ప్రతిదీ కూడా చాలా సిస్టమేటిక్గా మేము చేసుకుంటున్నాం. అదేవిధంగా పోలీస్ భద్రతని, పోలీసుల తాలూకా భద్రతని కూడా మేము కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. చాలా ఇష్యూస్ చెప్పారు, ఎక్కడెక్కడైతే పోలీస్ స్టేషన్స్ మనకి కండెమ్ పొజిషన్లో ఉన్న పోలీస్ స్టేషన్స్ గురించి చెప్పారు. కొన్ని కొన్ని చోట్ల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Guntur కి సంబంధించి పోలీసులు ఎక్కువ మందిని మనం ఇక్కడ డిప్లాయ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి కూడా ఎంతో కొంత అకామిడేషన్ మనం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నిటిని బేస్ చేసుకొని ఓవరాల్గా డిపార్ట్మెంట్ వైజ్గా అన్ని ఇష్యూస్ని కూడా మేము ఇక్కడ డిస్కస్ చేయడం జరిగిందండి. ఫర్దర్గా లీగల్ అడ్వైజర్స్ కూడా మనం డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక్కొక్కరిని ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పటికీ చాలా డిస్ట్రిక్ట్స్లో ఉన్నారు, లేని డిస్ట్రిక్ట్స్లో కూడా లీగల్ అడ్వైజర్స్ని పెడతాము. అదేవిధంగా లీగల్గా కూడా వాళ్ళు సపోర్ట్ తీసుకుంటున్నారు. మీకు బెస్ట్ ఏంటంటే ఈ రెండు వేల మేము వచ్చిన తర్వాత ఈ తొమ్మిది నెలల కాలంలో ఈ జోన్లో దగ్గర దగ్గర నాలుగు వందల అరవై నాలుగు పైగా కన్విక్షన్ పడిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒక్క పోక్సో కేసులోనే చూసుకుంటే దగ్గర దగ్గర ముప్పైకి పైగా కేసుల్లోనే పోక్సో కేసుల్లోనే ఈరోజు కన్విక్షన్ పడింది. ఈ ఈ పీరియడ్లో, ఈ వన్ ఇయర్ పీరియడ్లో, నైన్ మంత్స్ పీరియడ్లో పడిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. అంటే లీగల్గా కూడా చాలామంది ఇంతకు ముందు పోక్సో కేసు అనేసరికి ఎప్పుడో అవుతుంది, కేసు అనేసరికి కోర్టులోకి వెళ్ళిందంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది అనుకుంటున్నారు. కానీ కాదు, ఈరోజు నాలుగు నెలల్లోనే, ఐదు నెలల్లోనే, ఆరు నెలల్లోని కూడా ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు కన్విక్షన్ పడే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. దానికి కూడా లీగల్ టీం కూడా, ప్రాసిక్యూషన్ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. డిపార్ట్మెంట్ వాళ్ళు అదేవిధంగా ప్రాసిక్యూషన్ టీం వాళ్ళు కూడా కోఆర్డినేట్ చేసుకొని ఈ ఎంత తొందరగా ఛార్జ్ షీట్ ఓపెన్ చేయాలి, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అది మనకి ఫైల్ అయిన తర్వాత, కోర్టులో కేసు ఫైల్ అయిన తర్వాత దాని కన్విక్షన్ పడేటట్టుగా ఎవిడెన్సెస్ ఎంత తొందరగా ప్రొడ్యూస్ చేయాలన్న దాని మీద ఈరోజు డిపార్ట్మెంట్ అంతా చాలా వర్కౌట్ చేస్తుంది. ఇంకా గర్వంగా చెప్పగలిగేది ఏంటంటే ఈరోజు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లోని కూడా సీసీటీవీస్ని కానీ, ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ని కానీ, ఈ బాడీ వన్ కెమెరాస్ కానీ వాటికి కూడా మినిమం పదకొండు కోట్లు, పన్నెండు కోట్లు డబ్బులు ఇచ్చిన పరిస్థితి కూడా లేదు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ డబ్బులన్నీ ఇచ్చి మళ్ళీ వాటన్నిటినీ కూడా మళ్ళీ పొజిషన్లోకి తీసుకొచ్చాం. దీని కారణంగానే చాలా హ్యాపీగా చెప్తున్నారు మా ఎస్పీస్ కానీ మా డిఎస్పీస్ కానీ అందరూ కూడా, ఈరోజు మేము పట్టుకుంటున్న కేసెస్లోని ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా సీసీటీవీ కెమెరాస్ని బేస్ చేసుకొని సెవెంటీ పర్సెంట్ మేము పట్టుకుంటున్నాం. టెక్నాలజీని బేస్ చేసుకొని మిగతా మేము పట్టుకోగలుగుతున్నాం. సీసీటీవీ కెమెరాస్ మ్యాక్సిమం ఎక్కువ కీ రోల్ ప్లే చేస్తున్నాయి అని చాలా క్లారిటీగా చెప్పారు. దీనిలో భాగంగానే ప్రతి పోలీస్ ప్రతి ఎస్పీ పరిధిలోని కూడా ఐదు వేల నుంచి పదివేల వరకు టార్గెట్లు కూడా ఇవ్వడం జరిగింది, వాళ్ళు పెడుతున్నారు. మేము కూడా మేము పబ్లిక్కి కూడా అప్పీల్ చేసేది ఏంటంటే మీ ఇళ్ళ దగ్గర, అదేవిధంగా మీ షాప్స్ దగ్గర, మీ వ్యాపార సంస్థల దగ్గర, స్కూల్స్ దగ్గర కూడా సీసీటీవీ కెమెరాస్ ఉండాలి. సీసీటీవీ కెమెరాస్ ఫుటేజ్ కనుక ఏదైనా క్రైమ్ డిటెక్షన్లోనే కానీ ఇన్వెస్టిగేషన్లోనే కానీ అడిగినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సహకరించాలి. సహకరిస్తేనే తొందరగా ఏదైతే ఇన్వెస్టిగేషన్ అనేది పూర్తయి అవతల వాళ్ళకి న్యాయం జరుగుతుంది. అదేవిధంగా డ్రోన్స్ మీరే తెలుసు, ఆ డ్రోన్స్ కూడా ఈరోజు పరిస్థితి ఏమవుతుందంటే ఇంతకుముందు ఏదో డ్రోన్ వస్తుంటే ఎందుకు వచ్చిందని చూసేవారు, ఇప్పుడు డ్రోన్ వస్తుందని పరిగెడుతున్నారు. అక్కడ ఓపెన్ డ్రింకింగ్ కానీ ఓపెన్ గ్యాంబ్లింగ్ కానీ ఇలాంటివి ఏమీ చేయకుండా, అది అదేవిధంగా ఎక్కడైనా ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారన్నా, మొన్న కోటప్పకొండకి సంబంధించి ఉత్సవాలు జరిగినాయి. ఆ కోటప్పకొండ సంబంధించిన ఉత్సవాలు ఎక్కడా కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా డ్రోన్ సిస్టమ్ని పెట్టుకొని మనం చేసే పరిస్థితి. ఇప్పుడు బాపట్ల దగ్గర చూస్తే అరౌండ్ ఆ స్ట్రెచ్ అంతా సిక్స్టీన్ కిలోమీటర్స్ స్ట్రెచ్ అంతా సీ కోస్ట్ ఉంటుంది. అక్కడంతా కూడా టూరిజం ఎక్కువగా డెవలప్ అయ్యే పరిస్థితి. అక్కడ కూడా ఎస్పెషల్లీ సండే సాటర్డేస్లోని ఆ డ్రోన్స్ను కూడా పెట్టి అక్కడ ఎక్కడ కూడా అలర్ట్గా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈవెన్ అక్కడ ఉన్న స్విమ్మర్స్ని కూడా అక్కడ ఏర్పాటు చేసుకొని రెస్క్యూ ఆపరేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. ఎస్డిఆర్ ఈవెన్ ఈరోజు మాకు డిఐజీ గారు, ఎస్పీ గారు కూడా ఒక సజెషన్ కూడా చేశారు. అక్కడ ఉన్న కొంతమంది స్విమ్మర్స్ని మనం ఐడెంటిఫై చేసుకుని ఎస్డిఆర్ఎఫ్ టీం నుంచి కూడా వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇచ్చే పరిస్థితి ఉంటే బాగుంటుందని చెప్పి చెప్పారు. అది కూడా మేము పరిగణలోకి తీసుకొని రాబోయే కాలంలో ప్రజల భద్రత ధ్యేయంగా పనిచేసే పోలీస్ వ్యవస్థగా మా పోలీస్ వ్యవస్థ ఉంటుందని చెప్పి చెప్పడానికి గర్వపడుతున్నాం.
Tdp సోషల్ మీడియా యాక్టివిస్టులపై ప్రభుత్వం చర్యలు తీసుకోని పక్షంలో న్యాయ పోరాటం చేస్తామని Ycp Guntur జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు స్పష్టం చేశారు. జిల్లా జైలులో ఉన్న Ycp సోషల్ మీడియా యాక్టివిస్టు కృష్ణవేణితో శనివారం పార్టీ నాయకులతో కలిసి అంబటి ములాఖాత్ అయ్యారు. కిరాక్ ఆర్పీ సీమరాజ లాంటి వారిని చంద్రబాబు, లోకేష్ పెంచి పోషిస్తున్నారని ఫైర్ అయ్యారు. వ్యభిచారం కేసులో ఇరికిస్తామని కృష్ణవేణిని బెదిరించడం సమంజసం కాదని అన్నారు.
మంగళగిరి వాస్తవ్యురాలు, Y S R Congress party social media activist. ఆమెను పదహారవ తారీఖు సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో హైదరాబాదు నాగోల్లో అరెస్ట్ చేసి పదిహేడవ తారీఖున గురజాల కోర్టులో హాజరుపరిచారు. ఆమె చేసిన నేరం ఏంటంటే, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద, అంటే ముఖ్యంగా ట్విట్టర్లో కొన్ని పోస్టులు చేసింది. దానిలో ప్రధానమైంది, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి ఇంట్లో ఒక ఫంక్షన్ సందర్భంగా కొంతమందికి ఆకుల్లోనూ కొంతమందికి కంచాల్లోనూ వెండి కంచాల్లోనూ పెట్టారు. ఇది సరైనటువంటి విధానం కాదు అనేది ఆ ట్వీట్ సారాంశం. దాని మీద మార్చిలో కేసు రిజిస్టర్ చేశారు. నిన్న ఆమెని తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఇవాళ మాకు లోపలికి వెళ్ళినప్పుడు అర్థమైంది ఏంటంటే, మేము ముగ్గురం లోపలికి వెళ్ళాం. మాధవి గారు అడ్వకేట్ గారు, అదేవిధంగా వేమారెడ్డి గారు మంగళగిరి సమన్వయకర్త. మేము వెళ్ళినప్పుడు ఆమె పాపం బావురుమని ఏడ్చేసింది. ఏడ్చి ఆమె చెప్పిన మాటలు వింటే మాకు కూడా కళ్ళ నీళ్ళ ప్రయ పర్యంతం అయ్యాం. ఆమె చెప్పింది ఏంటంటే, సాయంత్రం ఐదున్నరకు అరెస్ట్ చేశారు. అక్కడి నుంచి సుమారుగా తొమ్మిది పది మధ్యలో దాచేపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. అక్కడి నుంచి మూడు గంటల వరకు నన్ను ఇంటరాగేట్ చేశారు. మూడు గంటల తర్వాత కూడా భోజనం పెట్టలేదు, మంచినీళ్ళు ఇవ్వలేదు. పదిహేడో తారీఖు ఉదయం మాత్రమే టిఫిన్ పెట్టారు. ఎంత దారుణమండి ఇది. పోలీస్ కస్టడీలోకి తీసుకొని ఇరవై నాలుగు గంటల లోపు కోర్టులో ప్రొడ్యూస్ చేయవలసినటువంటి బాధ్యత ఉన్నప్పుడు ఆ ఇరవై నాలుగు గంటల్లో మంచినీళ్ళు, ఫుడ్డు ఏర్పాటు చేయవలసిన బాధ్యత పోలీస్ అధికారులకు ఉండదా? ఎంత దారుణం ఇది. పన్నెండు గంటల పైచిలకు ఆమెకి భోజనం పెట్టలేదు. అనేక రకాలుగా హింసించారు. హింసించడం అంటే కొట్టారా అని అడిగాం, కొట్టలేదు. మ్యాజిస్ట్రేట్ గారి ముందు కూడా, ఏదైతే పదిహేడవ తారీఖు సాయంత్రం మ్యాజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరిచినప్పుడు కూడా ఆమె కొన్ని విషయాలు మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర చెప్పింది. నన్ను ఇబ్బంది పెట్టారండి, ఫుడ్ పెట్టలేదండి, అనరాని మాటలు అన్నారండి, నోటికి చెప్పలేని మాటలు అన్నారండి అని చెప్పింది. ఇవాళ మాకు కొన్ని విషయాలు చెప్తే బాధేసింది. ఏమ్మా నువ్వేం పెద్ద మొద పెద్ద గొప్ప అనుకుంటున్నావా? నువ్వు ఆ మాటలు చెప్పొచ్చో చెప్పకూడదో కూడా నాకు తెలియదు. ఎక్కడ పడితే అక్కడ పడుకునేదానివి, నీకు పెద్ద పెద్ద వాళ్ళు వస్తారా? ఎవడు రాడివాళ్ళ, ఏ ప్లేటర్ రాడివాళ్ళ? వస్తే నేను చూస్తాను, నీ మీద వ్యభిచారం కేసు పెడతాను, వ్యభిచారం కేసు పెట్టి లోపలేపిస్తాను ఒప్పుకోకపోతే అనేటువంటి మాటలు.
గంజాయి కేసు, పిల్లల మీద
భర్త పిల్లల్ని కూడా కేసుల్లో ఇరికిస్తాను, జాగ్రత్త, గంజాయి కేసు పెడతాను అని సాక్షాత్తు station house officer C I Bhaskar ఆమెను బెదిరించే కార్యక్రమం చేశాడు.
గంజాయి.
అంతేకాదు ఇంకా చాలా మాట్లాడినాడు. ఎవడొస్తాడు ఇప్పుడు? మహేష్ వచ్చి బొచ్చు మిగుతాడా? జగన్మోహన్ రెడ్డి బొచ్చు మిగుతాడా? These are the words used by the circle inspector of police Dachepalli. ఆమె చెప్పిన మాటలు మేము కల్పించినవి కావు ఇవి. ఇంకా చాలా చాలా మాటలు మాట్లాడాడు. మీ ప్లేడర్లు ఏమన్నా గొప్పోళ్ళ? మా కాళ్ళు పట్టుకు బతిమాడాలి ప్లేడర్లని.
ప్లీడర్లు ఏమైనా గొప్పవాళ్ళు అనుకుంటున్నారా? ప్లీడర్లు ఏమైనా వదిలించడానికి వస్తారా? మా కాళ్ళు పట్టుకుని బతిమలాడాలి అనే మాట ఒకటి. ఇంకో మాట ఏంటమ్మా, మన వినుకొండలో ఎవరు రషీద్, ఇవాళ నేను కన్ను మూసుకుని బయటకు వెళ్తే రషీదు నరికి నరికేస్తారు నిన్ను ఇక్కడ, జాగ్రత్త ఏమనుకుంటున్నావేమో అని అన్నా అంట. ఏంటిది? ఎక్కడున్నాం మనం? ఒక ఆటవిక సమాజంలో ఉన్నావా లేక ఒక చట్టబద్ధమైన సమాజంలో ఉన్నావా అని అడుగుతా ఉన్నాను నేను ఇవాళ. ఒక పోలీస్ సిఐ ఇంత దౌర్జన్యంగా, ఇంత అన్యాయంగా ఒక ఆడకూతుర్ని తప్పు చేసిందా రైట్ చేసిందా చట్టం తెలుస్తుంది. ఇతను కాదుగా, సిఐ కాదుగా, పోలీసులు కాదుగా, కోర్టు కదా తేల్చేది. మీరు కేసు పెట్టారు, సోషల్ మీడియా కేసు తీసుకొచ్చారు, ఒక సంఘ విద్రోహ శక్తిలాగా మీరు పట్టుకొచ్చారు, రిమాండ్ చేయించారు. ఎస్ ఉంటుంది, వారం రోజులు, ఐదు రోజులు, పది రోజులు బెయిల్ వచ్చేంతవరకు శాశ్వతంగా ఉండదు కదా. ఈ ఇరవై నాలుగు గంటల్లో ఒక మహిళని ఇంత దారుణంగా హింసించినటువంటి సంఘటన ఈ మధ్యకాలంలో ఎక్కడా లేదు.
Guntur లో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీ జరిగింది. కలెక్టరేట్ వద్ద నుంచి వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ఎమ్మెల్యేలు Galla Madhavi, Mohammed Nazeer, incharge mayor Sajeela, G M C commissioner Pulu శ్రీనివాసులతో పాటు పలు శాఖల సిబ్బంది ర్యాలీలో పాల్గొన్నారు. పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యత అని గుర్తు చేశారు. నిరుపయోగ విద్యుత్ గృహోపకరణాలని ఇంటి నుంచి తొలగించుకొని ప్రభుత్వానికి సహకరించాలని వారు పిలుపునిచ్చారు. ర్యాలీ అనంతరం విజ్ఞాన మందిరంలో ఏర్పాటు చేసిన ఈ వేస్ట్ స్టాల్ ని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Vijayanand, Swachhandhra corporation chairman Pattabhiram, collector Nagalakshmi అతిథులుగా హాజరై ప్రారంభించారు.
మెటల్స్ కానీ కొన్ని ప్రజలకు, ముఖ్యంగా ఎన్విరాన్మెంట్కి ఎంతో ప్రమాదకరమైనటువంటి వస్తువులుగా మారుతున్నటువంటి పరిస్థితిలో దీని మీద ప్రపంచవ్యాప్తంగా అనేక అధ్యయనాలు, వాటిని ఏ విధంగా వాడకం తగ్గించాలి, రీసైకిల్ చేయాలి, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనేటువంటి అంశాల మీద అనేక అధ్యయనాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి స్వచ్ఛ భారత్ ప్రతి మూడో వారం జరిగేటువంటి కార్యక్రమంలో ఈరోజు దీన్ని ఇనిషియేట్గా తీసుకొని ప్రజలను అవగాహన పరిచేటువంటి కార్యక్రమంతో పాటు రాబోయేటువంటి రోజుల్లో దీన్ని ఏ విధంగా నిర్వహించుకోగలుగుతాం, దీన్ని సమర్థవంతంగా పునరుత్పాదక ఎలా తీసుకోగలుగుతాం అనేటువంటి విషయాల మీద ప్రజలకు అవగాహన కల్పించేటువంటి కార్యక్రమంతో పాటు ఈరోజు కార్పొరేషన్స్ పరిధిలో ఈ వేస్ట్ని కలెక్షన్ చేసుకునేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా గౌరవ పురపాలక సంస్థ సంఘ మంత్రి గారు తీసుకోవడం జరిగింది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా దీని మీద అవగాహన కలిగి రాబోయేటువంటి తరాలకు ఒక మంచి పరిశుభ్రమైనటువంటి వాతావరణం, అలాగే స్వచ్ఛమైనటువంటి భారతదేశాన్ని వాళ్ళందరికీ కూడా అందించేటువంటి దాంట్లో ఈరోజు ఉన్నటువంటి నాయకులు కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నా.
జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో భాష్యం విద్యార్థులు విజయకేతనం ఎగురవేశారు. బాలికల విభాగంలో వంద పర్సెంటేజ్లో ఆల్ ఇండియా టాపర్గా సాయి మనోజ్ఞ అనే విద్యార్థి నిలిచారు. అదేవిధంగా ఆల్ ఇండియా స్థాయిలో యాభై రెండవ ర్యాంకుతో పాటు అనేక ర్యాంకులను భాష్యం విద్యార్థులు కైవసం చేసుకున్నారు. జేఈఈ మెయిన్స్ లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థుల్ని భాష్యం విద్యా సంస్థల అధినేత భాష్యం రామకృష్ణ శనివారం అభినందించారు. సమిష్టి కృషితో ఈ ర్యాంకులు సాధ్యమైందని చెప్పారు. అనుభవజ్ఞులైన అధ్యాపకులు కష్టపడుతున్న విద్యార్థుల కారణంగానే తమకు ఈ ర్యాంకులు సాధ్యమవుతున్నాయని హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు రాత్రి అర్ధరాత్రి J E E main result second session అయిపోయిన తర్వాత, ఫస్ట్ సెషన్, సెకండ్ సెషన్ రెండు కంప్లీట్ అయిన తర్వాత ర్యాంక్స్ అనౌన్స్ చేయడం జరిగింది. మరి మనం ముందు చూసాం, ఫస్ట్ సెషన్లో సాయి మనోజ్ఞ హండ్రెడ్ పర్సెంటైల్ తెచ్చుకొని అప్పుడు దేశవ్యాప్తంగా మొత్తం పద్నాలుగు మందికి వస్తే ఏకైక అమ్మాయి, అందులో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన తెలుగు అమ్మాయి ఏకైక అమ్మాయి అవ్వటం అప్పుడు చాలా గర్వకారణంగా భావించాం. ఇప్పుడు సెకండ్ సెషన్ కూడా అయిపోయిన తర్వాత మరి మొత్తం మీద మొత్తం మీద ఇరవై నాలుగు మందికి హండ్రెడ్ పర్సెంటేజ్ వస్తే అందులో గర్ల్స్ ఇద్దరు మాత్రమే వచ్చారు. ఆ ఇద్దరిలో మన సాయి మనోజ్ఞ ఉండటం మాకు భాష్యం విద్యా సంస్థలకి చాలా గర్వకారణంగా భావి భావిస్తున్నాం. మరి ఫిమేల్ కేటగిరీలో ఆ అమ్మాయి జాతీయ స్థాయిలో టాపర్గా ఉంటే టోటల్ ర్యాంకింగ్స్లో ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా ఎయిటీన్త్ ర్యాంకు సాధించడం జరిగింది సాయి మనోజ్ఞ. అలాగే సాయి షణ్ముఖరెడ్డి మరి ఫిఫ్టీ సెకండ్ ర్యాంకు సాధించడం జరిగింది ఈ జేఈ మెయిన్లో ఓపెన్ కేటగిరీలో. తర్వాత ఈ సాయి మనోజ్ఞ మరి అంత ఇరవై నాలుగు మంది పర్సంటేజ్ సాధిస్తే AndhraPradesh కి సంబంధించి ఓన్లీ సాయి మనోజ్ఞ ఉండటం, మరి అందులో ఆ అమ్మాయి కూడా Guntur అమ్మాయి కావటం మన Guntur ని జాతీయ స్థాయిలో మరి ఆ అమ్మాయి నిలబెట్టి మన ఖ్యాతిని పెంపొందించిందనే చెప్పుకోవటానికి భాష్యం విద్యా సంస్థల తరపున మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. టోటల్గా సాయి మనోజ్ఞకి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో eighteenth rank, Sai Shanmukha Reddy open కేటగిరీలో all India fifty second rank సాధించి, అదే సాయి షణ్ముఖరెడ్డి ఈడబ్ల్యూఎస్లో ఆల్ ఇండియా ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ సాధించడం జరిగింది. ఈ విధంగా ఆల్ కేటగిరీస్లో మా భాష్యం స్టూడెంట్స్ సాధించిన ranks: Sai Shanmukha Reddy all India second rank, Subhash all India eighth rank, Lakshminarayana all India eleventh rank, Yashwant all India thirteenth rank, Sai Manogna all India eighteenth rank, Parthasarathi all India twentieth rank, Jaswanth Balaji all India twenty second rank, Divyasri all India thirty first rank, N Akash all India thirty second rank, Sheikh Abdul Rahim all India forty eighth rank, Venkata Sai Chakri all India forty eighth rank, Sai Reddy all India fifty second rank, Radhashyam all India fifty second rank, Vikram Levi all India fifty seventh rank, C H Manikanta all India sixty fourth rank, K Sahith all India seventy first rank. ఈ విధంగా అన్ని కేటగిరీస్లో ఆల్ ఇండియా వైజ్ చూస్తే హండ్రెడ్ లోపు సిక్స్టీన్ ర్యాంక్స్ ఉన్నాయి, టూ హండ్రెడ్ లోపు twenty eight ranks, five hundred లోపు సిక్స్టీ ర్యాంక్స్, థౌజండ్ లోపు ఎయిటీ టూ ర్యాంక్స్. ఈ విధంగా భాష్యం విద్యార్థులు మరి ర్యాంకులు సాధించడం జరిగింది. ఈ విజయానికి కారకులైన మరి సహకరించిన పేరెంట్స్ అందరికీ, మరి అహోరాత్రులు కష్టపడిన స్టాఫు, మరి శ్రమించి ఈ ర్యాంకులు సాధించిన స్టూడెంట్స్ అందరికి కూడా నా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి.
ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యాను two years back. And first నుండి మా టీచర్స్ నన్ను బాగా ట్రైన్ చేశారు. ప్రి యా చాలా మోటివేట్ చేశారు. నాకు ఆల్ ఇండియా ర్యాంక్ ఎయిటీన్ వచ్చింది అండ్ ఫస్ట్ మెయిన్స్లో హండ్రెడ్ పర్సెంటైల్ వచ్చింది.
నాకు ఈ రీసెంట్గా జరిగిన జేఈ మెయిన్ ఎగ్జామినేషన్లో ఓపెన్ ఫిఫ్టీ టూ ర్యాంక్ వచ్చింది. కేటగిరీలో సెకండ్ ర్యాంక్ వచ్చింది. నా ర్యాంక్ వెనకాల మా పేరెంట్స్ సపోర్ట్ కానీ, భాష్యం ఇన్స్టిట్యూషన్ చేసిన సపోర్ట్ కానీ చెప్పలేనిది. వాళ్ళు వాళ్ళు పెట్టే ప్రతి వర్క్షీట్లోనూ నాకు చాలా హెల్ప్ అయ్యాయి. వాళ్ళు వాళ్ళు కండక్ట్ చేసిన ఎగ్జామ్స్లో ఎర్రర్స్ చూసుకొని వాటిపై వర్కౌట్ చేయడం వల్ల నాకు ఈ ర్యాంక్ వచ్చిందని చెప్పడానికి సందేహం లేదు.
పశ్చిమ బెంగాల్లో హిందువులపై జరుగుతున్న దాడుల్ని ఆపాలని విశ్వ హిందూ పరిషత్ Guntur జిల్లా కార్యదర్శి మల్లేశ్వరరావు డిమాండ్ చేశారు. ఇదే అంశంపై వీహెచ్పీ నాయకులతో కలిసి కలెక్టరేట్ కార్యాలయంలో అధికారులకి శనివారం వారు వినతి పత్రాన్ని ఇచ్చారు. పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన విధించాలని, అల్లరి మూకలను నియంత్రణ చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అనిల్ బెహ్రా తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.